హాయ్ అండి, నేను మీ శైలు. మా పాప స్కూల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యింది.
ఢిల్లీయా?
అయితే మా స్నూపీ మాత్రం మా పాప కూడానే తిరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు స్కూల్కి వెళ్ళిన తర్వాత సాయంకాలం వచ్చేటంత వరకు అలా కామ్గా పడుకునే ఉంటుంది, అల్లరి ఏమి ఉండదు అనమాట. పాపం ఎదురు చూపులు చూస్తూ ఉంటుంది వచ్చే వరకును. ఏ బస్సు హార్న్ కొట్టినా సరే చూస్తూనే ఉంటుంది. ఓకే, ఈ టైం అయ్యేటప్పటికి మాకు ఎనిమిది అవుతుంది, ఇంకా ఐదు నిమిషాలు ఉంది ఎనిమిది అవ్వడానికి. ఈ టైంకి ఇచ్చేటప్పటికి స్కూల్ బస్సులు అన్నీ లైన్గా వస్తూనే ఉంటాయన్నమాట. ఇక నుంచి మా పాపకు కూడా టైం అయిపోయింది, బస్సు కోసం వెయిట్ చేస్తుంది అనమాట. చూసారా, ఇంకా లైన్, ఇంకా అన్ని బస్సులు, కాలేజీ బస్సులు, స్కూల్ బస్సులు అన్నీ లైన్ అన్నమాట. ఇంకా ఇదిగో స్నూపీ గడు మాత్రం వాకింగ్ చేస్తున్నాడు, మా పాప కూడాని. ఇంకా వెళ్ళేటంత వరకు ఇలా వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట స్కూల్ కోసం. పాపం చాలా బెంగ కింద అనిపిస్తుంది దీనికి అలా పంపించడం గిని, దాన్ని కాళ్ళు అట్టుకుని లాగుతుంది, అలా చేస్తుంది, చూస్తుంది. ఇలా రెడీ అయ్యేటప్పటికి అర్థమైపోద్ది ఇంక ఇది స్కూల్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. చూసారా
వెళ్ళను అనుకుంటానమ్మా.
చూసారా సాగనంపుతుంది.
Bye Snoopy.
అదిగో చూసారా, గేట్ వరకు పంపిస్తుంది అనమాట అలాగా.
Bye మా.
బాయ్,
Bye Snoopy. Bye. అది చూడమ్మా.
వెళ్ళిపోతుంది అక్క. సాయంకాలం వచ్చేటంత వరకు ఇలా ఎదురు చూపులు చూస్తుంది, ఇంకా అల్లరి ఏమీ ఉండదు అసలు. మళ్ళీ మా పాప వచ్చాక మొదలెడుతుంది అనమాట అల్లరి అంతానే. ఓకే, వెళ్ళిపోతుంది అక్క. చూడండి ఎలా చూస్తుందో, చూసారా, అది విషయం. పాపం చాలా డల్ అవుతుంది ఇప్పుడు. మా పాప వెళ్తుంది, రోడ్డు దాటి అవతలకి వెళ్ళాలి. అటు పక్కకి వెళ్ళి నుంచుంటుంది, లేదా అక్కడ బస్ స్టాండ్ ఉంది కదా, ఆ జాతీయ జెండా వేసి అక్కడ ఉంటుంది అనమాట. ఓకే, బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంది బస్ కోసం.
కరెక్ట్గా ఎయిట్ అంటే ఎయిట్కి వచ్చేస్తుంది అనమాట బస్సు. ఇంకొక త్రీ మినిట్స్లో వచ్చేస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ అయింది, సెవెన్ ఫిఫ్టీ సెవెన్ అయింది టైము. ఒక రెండు రోజుల నుంచి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది, కానీ వర్షం అయితే పడట్లేదు. కానీ చల్లగా గాలి వేయడం అలా ఉంది. ఎండగిని ఏమి లేకోకుండా బాగుంది. మీకు స్నూపీని చూపిస్తాను ఆగండి. నాకు తెలిసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిందో మరి ఏం చేస్తుందో, వెళ్ళిపోద్ది ఇంకా, పాప వెళ్ళిపోయింది కదా. అరే ఇక్కడ బొజ్జు ఉన్నదండి, చూసారా ఎలా చూస్తుందో. ఓకే, ఉదయం లేచిన కాడి నుంచి పాప వెళ్ళే వరకు హడావిడి అంతా అయిపోయింది. అన్ని పనులు కూడా అయిపోయినాయి. నాకైతే స్కూల్ ఉంటే అన్ని పనులు అయిపోతాయండి, స్కూల్ లేకపోతేనే బద్ధకం వచ్చేస్తుంది. ఓకే, వీడియో నచ్చిందా? ఈ చిన్ని వీడియో కనుక మీకు నచ్చితే నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.